రాపూర్ను తిరుపతిలో విలీనం చేయడం దారుణం అంటూ పొలిటికల్ జేఏసీ ఆరోపించింది. జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని సమర్పించింది పొలిటికల్ జేఏసీ. ఇవాళ నెల్లూరు జిల్లా కలెక్టర్ ముందుకు వచ్చి తమ వాదన వినిపించింది. ఈ పొలిటికల్ జేఏసీ వాదన వెంటనే ప్రభుత్వానికి చెప్పాలని వారు కోరారు. ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం గత ప్రభుత్వం చెప్పిన విధంగానే రాపూర్ను నెల్లూరులో ఉంచాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఇతర పార్టీ నేతలు హాజరయ్యారు.
ముందు రాపూరు కలువాయి వెంకటగిరి రాజేష్ ఆధీనంలో ఉంది సార్. సడన్గా ఇప్పుడు ల్యాండ్స్ అంతా కూడా రికార్డ్స్ తిరుపతికి ట్రాన్స్ఫర్ చేస్తే one of the problem, distance problem, ప్రత్యేకించి టెక్నికల్గా వచ్చి R&R సమస్య ఉంది. ప్రత్యేకంగా సోమశిల డ్యామ్ ఉంది, కండలేరు డ్యామ్ ఉంది, రాపూర్ మండలం అప్పులో ఉంది. వాళ్ళకి 19 విలేజెస్కి డ్రింకింగ్ వాటర్ లేదు, ఇరిగేషన్ వాటర్ లేదు సార్. నంబర్ ఆఫ్ టైం 36 ఇయర్స్గా మన అధికారులు ఎంత పోరాడినా కూడా అనుమతులు తేలేకపోతున్నారు కండలేరు నుంచి రాపూర్ ప్రజలకు నీళ్ళు ఇవ్వడం కోసం. ఈ గవర్నమెంట్లో ఇంతమంది అధికారులు ప్రయత్నించినప్పుడే రాంది కేవలం తిరుపతి ఇరిగేషన్ మాత్రమే. అంటే మేము వాళ్ళకి వ్యతిరేకం కాదు సార్, వాళ్ళు మాత్రమే లాభపడతారు, వీళ్ళకి అసలు నీళ్లు అగమ్య గోచరం అవుతాయి సార్. అంటే ఒరిజినల్గా చెప్పాలంటే సోమశిలకి అలాట్మెంట్ లేదు సార్. భగవంతుడు వర్షాలు కురుస్తున్నాయి, ఆ క్యాచ్మెంట్ మనం బతుకుతా ఉన్నాం. కండలేరు జలాశయానికి 15 టీఎంసీలు మాత్రమే అధికారికంగా సార్, పూర్వమంతా కూడా దైవాధీనం. ఈ పరిస్థితుల్లో ఫ్యూచర్లో వాళ్ళు దీన్ని తీసుకెళ్ళేసి Galeru Nagari project sir, Galeru Nagari project నెల్లూరులో రావాలి సార్, రాపూర్ మీదుగా ప్రాజెక్ట్ ఆగిపోయింది ఫారెస్ట్ లేక. దీన్ని ఎస్ఎస్ కెనాల్ ద్వారా తిరుపతికి మళ్ళీ చేసుకున్నారు. ఎటు చూసినా కూడా రాపూర్ మండలం కలువాయి మండలానికి అప్లాండ్లో ఉన్నాయి, నీటి వసతి తక్కువ, బాగా సఫర్ అవుతారు. R&R problem ఉంది, నిరుద్యోగుల అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం ఉంది సార్. అది కోర్టులో పడి సుదీర్ఘకాలంగా జరుగుతూ ఉన్నాయి. మళ్ళీ జిల్లా కలెక్టర్లు మారితే కోర్టు తీర్పులో నెల్లూరు జిల్లా కలెక్టర్ పేరుతో ఉన్నాయి కాబట్టి మళ్ళీ స్టార్టింగ్ ఎత్తుకుంటే ఈ లోపల ఇప్పుడు వృద్ధాప్యం వచ్చేస్తుంది. అందులో ప్రజలు 300 ఇయర్స్ ఉంటున్న వాళ్ళ మనోభావాలను దెబ్బతీయకుండా తల్లి లాంటి ఒక భావన ఉంది నెల్లూరు జిల్లా మీద, వాళ్ళని దూరం చేయండి సార్.
ఆఫీస్ అయితే మా కలెక్టర్ గారు అయితే ఉంది, అందరికీ సుపరిచితులు, అందరికీ బాగా తెలుసు మాకు. మేము ఇప్పుడు తిరుపతిలో కలిపితే మాకు అన్ని ఇబ్బందులే. కొత్తగా ఎత్తుక్కోవాలి కలెక్టర్ ఆఫీస్ ఎక్కడుందనేది, మళ్ళీ ఏ రవాణా కానివ్వండి, అడ్మినిస్ట్రేటివ్ అన్నింటిలో ఇబ్బంది పడుతున్నాం. ఇది మా వినతిని మా అంగీకరించి మా నెల్లూరు, మా రాపూర్ని తిరుపతి నెల్లూరులోనే ఉంచుతారని మేము కోరుకుంటున్నాం.
40 నిమిషాలు సార్, కరెక్ట్గా 50 కిలోమీటర్లు తిరుపతికి వెళ్ళాలంటే మాకు రవాణా సౌకర్యం సరిగా లేదు సార్. ఎట్టి చిన్నలు పెద్దలు కానీ చిన్నలు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు సార్.
మాకు అనుబంధం అలాంటిది నెల్లూరు. ఆ నెల్లూరు మాకు పోతుందంటే మేము జీర్ణించుకోలేకపోతున్నాం. చాలా బాధగా ఉంది మాకు. దయవుంచి మా అభివృద్ధి పరంగా కానీ నెల్లూరులో మీద మాకు బాగుంది. అందువల్ల తిరుపతి జిల్లా మాకు వద్దు, నెల్లూరు జిల్లా మాకు కావాలి సార్.
అలాగే ఏంటంటే మాకు నెల్లూరు అంటే అన్ని విధాలుగా ఆర్టీఓ ఆఫీస్ కావచ్చు, కలెక్టర్ ఆఫీస్ కావచ్చు, అలాగే ఎస్పీ ఆఫీస్ కావచ్చు, ఏ విధంగా పట్టుకున్నా మాకు దగ్గర ప్రాంతం సార్.
ఇప్పుడు కొద్దిగా డౌన్ చేయమ్మా. పైకి.
నెల్లూరు అంటే మాకు వెన్నతో పెట్టిన విద్య. ఒక చదువుకున్న విద్యార్థి 5వ తరగతి కానీ 7వ తరగతి కానీ చదువుకున్న విద్యార్థి నెల్లూరుకి వచ్చేసి మార్నింగ్ సాయంకాలం కల్లా మళ్ళీ రాపూర్కి వచ్చేస్తారు సార్. అలాంటి ప్రాంతాన్ని ఇప్పుడు తిరుపతి జిల్లాలో కలుపుతున్నాం అంటే మాకు చాలా ఇబ్బందులుగా ఉన్నాయి సార్. మా చదువుకున్న పిల్లలు, మా యువత కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఇలాగ వ్యాపారస్తులు కావచ్చు, బిజినెస్ వాళ్ళు కావచ్చు, చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్ మాకు. దయచేసి మా రాపూర్ మండలాన్ని ఇలాగే నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని ఈ ప్రతిపాదనని మీరు అంగీకరించి మా బాధల్ని కష్టాలన్నింటినీ అర్థం చేసుకొని దయచేసి మా పొలిటికల్ జేఏసీ తరఫున మా రాపూర్ మండలము చదువుకున్న విద్యార్థులు జేఏసీ తరఫున ముఖ్యంగా మా మనవని అంగీకరించి మా ప్రభుత్వం ద్వారా మా మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. ప్రార్థిస్తున్నాం.